అందరికీ నమస్తే, welcome to my channel. ప్రతి వారంలాగే ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేళి పూర్తి చేశాను. దానికి ఆధారాలు సమాధానాలు చెప్తాను. అలాగే పోయిన వారం రాసిన తెలియని ప్రశ్నల ఆధారాలు ఉన్నాయి కదా, వాటికి కూడా సమాధానాలు చెప్తాను ఈ వీడియో చివరిలో. ఇప్పుడైతే ఈ వారం పదకేళిలోని ఆధారాల సమాధానాలు చెప్తాను, చూడండి. ముందుగా అడ్డం ఆధారాలు సమాధానాలు చెప్తాను. ఒకటి, చలనం లేనిది అవని, మూడు అక్షరాలు ఉండాలి. దీనికి సరి సరిపోయే సమాధానం తెలియలేదు. మూడు, ఫ్యాను లేదా గాలిమర అంటే పంక. ఐదు, స్మృతి అంటే జ్ఞాపకం. ఏడు, క్షణమాత్రం అంటే క్షణికం. ఎనిమిది, మేఘాల వరస. అయితే దీనికి నేను రాసిన అక్షరాల ప్రకారం కాదంబాని అని వచ్చింది. ఇది కరెక్టా లేదా ఏమన్నా రాంగా అని డౌట్, మళ్ళీ వచ్చే వారం వీడియోలో చెప్తాను. పది, ముడుపులు, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. పన్నెండు, జనులు అంటే లోకులు. పద్నాలుగు, మూడు అంటే త్రీ. పదహైదు, పద్ అడ్డం పద్నాలుగుతో ధరణి అంటే అడ్డం పద్నాలుగు త్రీ కదా, ధరణి అంటే ధాత్రి, ఒక అక్షరమే రాయాలి ఇక్కడ కాబట్టి ధా త్రీ ఆల్రెడీ ఉంది కదా. పదహారు, కష్టం లేదా ఆపద అంటే ఇడుము. పంతొమ్మిది, ప్రపంచంలో అంటే లోకంలో. ఇరవై రెండు, కెరటం అంటే అలా. ఇరవై మూడు, నిస్పృహ లేదా అడియాస అంటే నిరాశ. ఇరవై ఐదు, ముక్తాయింపు లేదా ముగింపు లేదా ఫలితం లేదా పర్యవశేషం అంటే పర్యవసానం. ఇరవై ఏడు, అంతులేని అంతం లేని త్రినేత్రుడు. త్రినేత్రుడు అంటే శివుడు, అంతం లేదంటే చివరి అక్షరం తీసేస్తే శివు. ఇరవై ఎనిమిది, ఒక రాశి అంటే తుల. ఇరవై తొమ్మిది, యవ్వనం లేదా పడుచుప్రాయం, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. ముప్పై, రొద లేదా కలకలం అంటే గోల. ముప్పై రెండు, దేవుడు ఇచ్చేది అంటే వరం. ముప్పై నాలుగు, సీతారామ శాస్త్రి పే ఇంటి పేరుగా మారిన సినిమా అంటే సిరివెన్నెల. ఆ సినిమా నుంచి ఆయన అందరూ సిరివెన్నెల సీతారామ శాస్త్రి అంటారు కదా. ముప్పై ఏడు, గృహలక్ష్మి అంటే ఇల్లాలు. ముప్పై తొమ్మిది, స్వప్నం అంటే కళ. నలభై, పరిశుద్ధుడు లేదా పవిత్రుడు అంటే పునీతుడు. నలభై రెండు, ఆభరణం అంటే నగ. నలభై నాలుగు, మెటల్ లేదా ఇనుము బంగారం వంటివి అంటే లోహం. నలభై ఎనిమిది, ఖాళీ పాట అంటే జోలపాట అంటే లాలిపాట. నలభై తొమ్మిది, కోట చుట్టూ అగర్త అంటే కందకం. అగర్త అంటే కందకం.
యాభై హారాలు లేదా మాలలు అంటే సరాలు. యాభై ఒకటి నందనుడు అంటే కుమారుడు. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు. ఇప్పుడు నిలువు చెప్తాను. నిలువు ఒకటి నిర్మలం లేదా స్వచ్ఛం, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. రెండు వంద ఖాళీ ఒక కోటి అంటే వంద లక్షల్ని ఒక కోటి అనొచ్చు కదా, లక్షలు. మూడు బురదలో అంటే పంకంలో. నాలుగు చెమట అంటే స్వేదం. ఐదు జ్ఞానవంతుడు లేదా వివేకి అంటే జ్ఞాని. ఆరు గొంతు అంటే కంఠం. ఎనిమిది పాదం అంటే కాలు. తొమ్మిది పాపడు లేదా బుడతడు అంటే బాలుడు. పదకొండు వాన కోయిల, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. పదమూడు కడుపు లేదా పొట్ట అంటే కుక్షి. పద్నా పదహారు పుడమి అంటే ఇలా. పదిహేడు ఋషి లేదా తాపసి అంటే ముని. పద్దెనిమిది విష్ణువు అంటే కేశవుడు. పంతొమ్మిది పిసినారి అంటే లోభి. ఇరవై లోన అంటే లోపల. ఇరవై ఒకటి జీవిక లేదా జరుగుబాటు అంటే జీవనం. ఇరవై రెండు తరువాత లేదా పిమ్మట అంటే అనంతరం. ఇరవై నాలుగు కుప్ప లేదా పోగు అంటే రాశి. ఇరవై ఆరు వర్తకం లేదా వ్యాపారం అంటే అమ్మకం. ఇరవై ఎనిమిది పెరట్లో పూజించే మొక్క అంటే తులసి. ముప్పై ఒకటి గుడిలో అంటే కోవెలలో. ముప్పై రెండు ప్రేమ అంటే వలపు. ముప్పై మూడు ఖాళీ గట్టితేనేమి మాగాంధీ, గూడవల్లి వారి మాలపిల్ల చిత్రంలోని ఈ గీతం ఒకప్పుడు తెలుగు నేల నలుచెరగులా మార్మోగిపోయింది అంటే ముప్పై మూడు ఖాళీలో కొల్లాయి కొల్లాయి గట్టితేనేమి మాగాంధీ అనే పాట. ముప్పై ఐదు ఏనుగు తలకిందులుగా అంటే కరి. ముప్పై ఆరు మేనమామ భార్య అంటే మేనత్త, కానీ ఇక్కడ నేను రాసింది సరిపోలేదన్నమాట. మరి వచ్చేవారం వీడియోలో మళ్ళీ చెప్తాను సరైన సమాధానం. ముప్పై ఎనిమిది కుక్క అంటే శునకం. నలభై ఒకటి నీలి వర్ణపు రత్నాలు అంటే నీలాలు. నలభై మూడు ఒక ఆయుధం అంటే గద. నలభై ఐదు మరాళం అంటే హంస. నలభై ఏడు లోయ. దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. నలభై ఎనిమిది అధికం అంటే మెండు. ఇవి ఈ వారం ఆధారాలు సమాధానాలు ఇక్కడ ఫిల్ చేశాను చూడండి. ఇంకా తెలియని ప్రశ్నల ఆధారాలు ఉన్నాయి కదా, తెలియనివన్నీ ఒక దగ్గర రాశాను, అవి చెప్తాను చూడండి, చదువుతాను చూడండి. ఇక్కడ రాశాను. అడ్డం ఒకటి చలనం లేనిది లేదా అవని, పది ముడుపులు, ఇరవై తొమ్మిది యవ్వనం లేదా పడుచు ప్రాయం, నిలువు ఒకటి నిర్మలం లేదా స్వచ్ఛం, పదకొండు వానకోయిల, ముప్పై ఆరు మేనమామ భార్య, నలభై ఏడు లోయ. వీటిలో మీకు వేటికైనా సమాధానాలు తెలిస్తే కామెంట్లో చెప్పండి. అలాగే పోయి వీటితో పాటు పోయిన వారం నాకు కొన్ని ప్రశ్నలు తెలియలేదు అని చెప్పాను కదా, వాటికి సమాధానాలు చెప్తాను చూడండి. ఇక్కడ రాసాను చూడండి, తెలియని ప్రశ్నలకు ఇవన్నీ సమాధానాలు చదువుతాను. ఇరవై ఏడు జూలై తారీఖు నాటిది. నిలువు పద్దెనిమిది తలకిందులైన అంగుళి అంటే వేలు, అంగుళి అంటే వేలు అంట. దండ లేదా హారం అంటే సరం. ముప్పై తొమ్మిది పరిమళం కలిగిన లేత ఎరుపు రంగు కలువ అంటే కలహారం అంట. ఇక్కడ కనిపిస్తున్నాయి సమాధానాలు ఇవి. ఇంకా మిగతావన్నీ సరైన సమాధానాలే, ఇవి నాకు తెలియలేదు ఇప్పుడు చెప్పేసి. ఇంకా ఇందాక నాకు తెలియని ప్రశ్నలు అన్నాను కదా, వాటిలో మీకు వేటికైనా సమాధానాలు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ వారం సుడుకు కూడా ఫిల్ చేశాను, సుడుకు కూడా ఫిల్ చేశాను. మీలో ఎంతమందికి ఇలా పదకేళి రాసే అలవాటు ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం వీడియోలో మళ్ళీ కలుద్దాం.